అందరికీ నమస్కారం అండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి 1 ఎకరం 12 గుంటలు. ఈ 1 ఎకరం 12 గుంటలు నల్లగొండ జిల్లా గుర్రంపోడు మండల్ దగ్గర అయితే అవుతుందండి. అండ్ ఇది నల్లగొండ టు దేవరకొండ హైవేకి జస్ట్ సెకండ్ ప్రాపర్టీ అవుతుందండి. సెకండ్ ప్రాపర్టీ అంటే హైవేకి ఉన్న ప్రాపర్టీ జస్ట్ 1 ఎకర్ ఉంటుంది. 1 ఎకర్ బ్యాక్ సైడే ఈ ప్రాపర్టీ ఉంటుందండి. అండ్ ఈ ప్రాపర్టీ మన ఈ రోడ్డు కూడా మనకు 4 వే లైన్ శాంక్షన్ అయింది. వర్క్ కూడా స్టార్ట్ అయిపోయిందండి. ఒకవేళ ఈ 4 వే లైన్ వచ్చినా కానీ ఈ ప్రాపర్టీ మనకు ఫస్ట్ ప్రాపర్టీ అయ్యే అవకాశం కూడా ఉందండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేసి డీటెయిల్ తీసుకొని ఈ ప్రాపర్టీని విజిట్ చేయాలనుకుంటున్నానండి. అండ్ అలాగే ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ వచ్చేసి 75 లక్షలు అయితే చెప్తున్నారండి గుండు గుత్తగా. సో ఇక్కడ వచ్చేసి మనకు హైవేకి వచ్చేసి ఆల్మోస్ట్ 1 CR, 1.5 CR per acre అయితే నడుస్తుందండి. సో ఇదేంటంటే చుట్టుపక్కల ఇది ఆపోజిట్లో ప్యాడీ వేస్తున్నారు. అండ్ ఈ ప్రాపర్టీ ముందైతే తోట ఉంది. అండ్ దాని బ్యాక్ సైడ్ కూడా తోట ఉందండి. దీనికి మనకు గెస్ట్ హౌస్ లాగా కూడా మనం కన్వర్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు అండి. లేదు, ఇంకా కొంత ల్యాండ్ అయితే పక్కన దొరుకుతుంది, అది కూడా తీసుకొని మనము గెస్ట్ హౌస్ కట్టుకోండి. అండ్ రెండు చెట్లు పెట్టుకున్నా కానీ ఫ్యూచర్లో మంచి ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో అయితే ఈ ప్రాపర్టీ ఉంటుందండి. ఒకవేళ మనము ఫ్యూచర్లో దీనికి అమ్మాలనుకున్నా కానీ మంచి ప్రాఫిట్ అయితే వస్తాయి. అండ్ మీరు ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ ఇంత ఇక్కడ పెట్టవచ్చా లేదా అనేది కూడా మీరు వచ్చి ఎంక్వైరీ చేసుకోవచ్చండి. అండ్ మీరు ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత ఇక్కడ అంతా డెవలప్మెంట్స్ చూడండి. అండ్ ఈ ప్రాపర్టీకి అంత ప్రైస్ పెట్టవచ్చా లేదా అనేది కూడా డిసైడ్ చేయండి. అండ్ నియర్ బై అయితే ఉంటుందండి, హైవేకి నియర్ ఉంటుంది. అండ్ అలాగే మనకు సాగర్ హైవేకి నియర్ ఉంటుంది. దీనికి 2 వేస్ ఉంటాయండి. నల్లగొండ నుంచి కూడా రావచ్చు అండ్ సాగర్ హైవేలో కూడా రావచ్చు అండి. సాగర్ హైవే అంటే ఆచారం మాల్ దగ్గర నుంచి లెఫ్ట్ తీసుకుంటే మర్రిగూడెం, నాంపల్లి, గుర్రంపోడు అండి. సో ఆల్మోస్ట్ ఇది 100 కిలోమీటర్స్ వరకు అయితే అవుతుందండి హైదరాబాద్ ఎల్బీ నగర్ దగ్గర నుండి. అండ్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. అలాగే మా దగ్గర ఇంకా కొన్ని ప్రాపర్టీస్ ఉన్నాయండి. అవి 1 ఎకర్ నుండి 5 acres, 10 acres, 20 acres, 50 acres, 100 acres వరకు కూడా మేము ప్రాపర్టీ డీల్ చేస్తుంటాం. ఒకవేళ మీకు కావాలనుకుంటే మాకు చెప్పొచ్చండి. మీ బడ్జెట్ని బట్టి మేము ప్రాపర్టీని ఇప్పించే ప్రయత్నం అయితే చేస్తామండి. అలాగే thank you, thank you so much.